TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కొత్తపేట మండలం వానపల్లిలో కొందరు వ్యక్తులు క్షుద్ర పూజలు నిర్వహిస్తున్నారనే విషయం కలకలం రేపింది. గ్రామంలోని గాంధీ బొమ్మ సెంటర్ వద్ద ఒక ఇంట్లో సుమారు మూడు రోజులుగా క్షుద్ర పూజలు చేస్తున్నారంటూ గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ఇంటి ఆవరణలో సుమారు ఇరవై అడుగుల గొయ్యి తవ్వి దానిలో గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయలు, నవధాన్యాలు జల్లడంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. దీనిపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆరుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అడుగులు అడుగులు బాగానే
అబ్బాయి పోతున్నాడు.
ఎవరు లేరండి, ఎవరు లేరండి,
ఆ? ఎవరంటే ఎవరంటే ఒకడు వచ్చాడు. ఇప్పుడు నిన్ను గుద్దలో తంతా చెప్తున్నాను, ఎక్స్ట్రా మాట్లాడావు.
బయట ఉన్నారు కదండి.
ఏయ్, ఏడాడు?
వాస్తవం నా మేము పని చేయడానికి వచ్చాం సార్.
మీరు ముగ్గురు నలుగురు తవ్వుతున్నారా గొయ్య? ముగ్గురు నలుగురు తవ్వుతున్నారు గొయ్య, అర్థమైందా?
లేదు సార్, మేము
ఆ?
తోమన్నారు సార్, తోముతున్నారు సార్, అంటే కూలి పనికి వచ్చాం సార్ మేము, అంతే సార్.
అదే చెప్పు, నువ్వు దేనికి వచ్చావు అదే చెప్పు. ఒరే, ఇప్పుడు అవదరా, చాలా సీరియస్ గా ఉన్నా. ఇప్పుడు ఏం అవదు, తర్వాత చెప్తాను. కొడేసి లైట్ పెట్టాను.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris pi special offers. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount.
Special offer linen J D pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery, shoe land pi special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.